జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాట మీ వద్దకు తీసుకుని రావటం జరిగింది ప్రియులారా. ఏమిటి ఈ దినపు మాట అని చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, నూట పదిహేనవ కీర్తనల గ్రంథము పద్నాలుగో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించెను, భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడుదురు. ఆకాశములు యెహోవా వశము, భూమియు ఆయన నరులకి ఇచ్చి ఉన్నాడు అన్న మాటలు రాయబడి ఉన్నాయి. పిల్లరా, ఇక్కడ దేవుడు అనగా యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించెను అన్న మాట మనకి తేటగా కనబడుతుంది. భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడుదురు అన్న మాటలు మనం చదువుతున్నాం. ఇక్కడ వృద్ధి పొందటం, అభివృద్ధి పరచబడటం అనేది చాలా శ్రేష్టముగా చెబుతున్నాడు. ఈ చెప్పే మాటను కూడా మనం నిదానించి ఆలోచిస్తే పిల్లరా చాలా చక్కగా చెప్తాడు. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించెను అన్నాడు. అక్కడే టిక్కు పెట్టాడు మనకి. వృద్ధి పొందించెను ఎంతవరకు, ఎప్పుడు దాకా అని మనం ఆలోచిస్తే కింద అంటాడు, భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేతే మీరు ఆశీర్వదింపబడుదురు అన్నాడు. కింద ఆశీర్వాదం అని, పైన వృద్ధి పొందునని, తర్వాత భూమి ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకి ఇచ్చి ఉన్నాడు. ఎందుకు ఇచ్చాడు నరులకి అంటే మీరు ఫలించి అభివృద్ధి వృద్ధి పొంది విస్తరించమన్నాడు. వృద్ధి పొంది విస్తరించమన్నాడు. పిల్లరా, ఈ వృద్ధి పొందే అభివృద్ధి పరచబడే విషయంలో మనం ఆలోచిస్తే పది రోజులు ఎదిగి పదకొండో రోజు చెట్టు మౌనంగా ఆగిపోద్దా? అలా ఆగదు. ఇరవై రోజులు చిగురు పెట్టి ఇరవై ఒక్కో రోజు అది కాస్త సతాయించుకుంటుందా? సతాయించుకోదు. ఇక్కడ ఇశ్రాయేలుల గురించి మాట్లాడుతూ మీరు నానాటికి బలాభివృద్ధి అని ఒక దగ్గర మనకు రాయబడి ఉంటుంది బైబిల్లో. బలం అంటే బలం పొందుతూ అభివృద్ధి పొందండి అని. అలాగునే మీ శత్రువుల మీద కూడా మీకు బలము కలుగు చేసేదను అంటే ఏంటి? వారిని గెలవటానికి మీకు బలం కలుగు చేద్దును అంటాడు. మీది కాని దేశాన్ని, మీరు కాని ప్రాంతాన్ని మీరు స్వాధీనపరుచుకుంటారు. అది నేను మీకోసం మీ పితరుల నాటి నుంచి భద్రపరిచున్నాను అన్నట్లు మన బైబిల్ గ్రంథంలో కూడా చదువుతుంది. అయితే మీరు వృద్ధి పొందుదురు అంటే వృద్ధాప్రాయం దాకా వృద్ధి అంటే అభివృద్ధి అనేది ఆగదు అన్నమాట. దేవునికి స్తోత్రం. నిజమే కదా, మనం అప్పుడప్పుడు చూస్తాం, కొన్ని విషయాలు భౌతికంగా చూస్తాం, కొన్ని విషయాలు ఆత్మీయంగా చూస్తాం. భౌతికంగా చెప్పుకోవడానికి ఏముంటుందిలేండి, ఆత్మీయంగా చెప్పుకోవడానికి విషయం ఉంటుంది. గుర్తు చేస్తాను చూడండి ఆ మాట. ఏంటది అంటే, ముసలి వృద్ధాపయ్యేదాకా దేవుడు అబ్రహామును ఆశీర్వదించుచూ వచ్చేనని రాయబడి ఉంటుంది. అంటే అన్ని విషయాలలో ఇది వృద్ధి పొందటం అంటే వృద్ధిలో ముసలి వృద్ధాపయ్యేదాకా అంటే ఒక తరం కాదండి, దేవుడు ఇచ్చిన ఆయుష్ను ఒక్కరంత కూడా ఏస్టు కాకుండా అభివృద్ధి వాడుకుంటూ అభివృద్ధిలో ముందుకు అడుగు వేయటమే వృద్ధి పొందటం అన్న మాటను ప్రస్తాపించి అంటాడు, భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేతున మీరు ఆశీర్వదింపబడతారు. ఆకాశము యెహోవా వశము, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు అన్నాడు. నరులకు ఇచ్చి ఉన్నాడు. ఎందుకని? ఈ భూమి మీద మనం అభివృద్ధి పొందాలి, నువ్వు అభివృద్ధి పొందాలి. ఎప్పుడు దాకా అంటే నలభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, పంతొమ్మిదేళ్ళు, ఏమండి ఇలా కాదు. నీ ఆయుష్కాలు డెబ్బై ఉంటే డెబ్బై, అరవై ఉంటే అరవై, ప్రభు చిత్తమై ఎనభై తొంభై ఉంటే కూడా వృద్ధి పొందుచు విస్తరించండి. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు అనుకోవచ్చు, ప్రభువా ఇప్పుడు ఈ కాలాల్లో మాకు అంత వయసు ఉందా, ఆయనకి ఇచ్చి ఈయగలిగే శక్తి లేదా? నేను అంటాను, ఆయనకి ఈయగలిగే శక్తి ఉంది, చేయగలిగిన సామర్థ్యత ఉంది. ఏమండి, ఆయన్ని మెచ్చే కదా హెజ్కియాకు పదిహేను సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. ఎందుకని? ఆయనకి ఆయన ప్రార్థన చేయగా ప్రభు మెచ్చాడు. దేవునికి స్తోత్రం. అబ్రాహాంతో అంటాడు, నువ్వు పూర్తి వృద్ధాప్రాయంలో నువ్వు నీ పితరుల యొద్దకు పోదు అన్నాడు. అదే పదం కొందరు భక్తులతో దేవుడు చెప్పినట్లు మనం చూస్తాం. ఆయన మెచ్చితే పిల్లరా, నీ ఆయుష్ విషయంలో నీకు దిగులు లేదు, నీ వృద్ధి విషయంలో నీకు దిగులు లేదు. నువ్వే కాదు, నీ పిల్లలు కూడా ఎదిగే అవకాశం ఉంటుంది. తప్పుడు మార్గంలో లేదంటే బలహీనమైన అలవాట్లలో పడకుండా చూసుకోవటమే తండ్రిగా తల్లిగా నీ నా బాధ్యత. దేవునికి స్తోత్రం. అందుకే కదా ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం ఆరు మూడు నాలుగు వాక్యాలు మనం చదివితే, వారు కూర్చున్నప్పుడు బోధించు, నిలిచినప్పుడు బోధించు, పరుండినప్పుడు బోధించు అనే మాటలు మనకు కనబడతాయి. దేవునికి స్తోత్రం. ఈ పూట వాగ్దానంగా దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు వృద్ధి పొందుతారు, అభివృద్ధి పరచబడతారు, మీరు ఆశీర్వదించబడతారు. ఎవరి చేత? దేవుని చేతనే. ఆయన సీయోను హస్తము చేతనే మీరు ఆశీర్వదింపబడతారు అని అంట. అంటే ఇంతవరకు ఒకవేళ నీ కష్టార్జితంతో క్షేమ సమృద్ధి కలిగి ఉన్నావు, అది తప్పు అని బైబిల్ అనట్లేదండి. నీ కష్టార్జితం ఉండాలి, ఇప్పుడు దాకా ఇతరుల సహాయం ద్వారా నువ్వు కాస్త సమాధానం కలిగి ఉన్నావేమో, అది కూడా తప్పు అని బైబిల్ అనట్లేదు ప్రియులారా. ఇతరుల నుంచి మనం తీసుకోవాలి, మనం వారికి ఇవ్వాలి. అయితే ఇక్కడ అంటాడు, ఇక నుంచి వృద్ధి కలుగుతావు, యెహోవానైన నేనే ప్రభు యేసు క్రీస్తు నామములో నేను నిన్ను ఆశీర్వదిస్తానన్న మాటని తేటగా మాట్లాడుతూ ఈ పూట వాగ్దానంగా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి ఏ ఎక్కడి నుంచి నీవు వాక్యాన్ని వీక్ష వీక్షిస్తున్నావో, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావో, దేవుని మాట నిన్ను వృద్ధిపరచటం అన్నాడు ఈ దినపు వాగ్దానంగా. అభివృద్ధి పరచటం, వ్యతిరేకతలన్నిటినీ సమాధానపరిచి, ఏమంటే సమాధానపు స్థితిలో నిన్ను వృద్ధి చేసి విస్తరింప చేయాలంట. దేవుని మహావాక్కు వాత్సల్యత నీకు తోడుండునట్లు ఆలోచించు, ప్రార్థించు. అట్టి కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన నీ ప్రియ పిల్లలను మీరే దర్శించి వృద్ధి పరిపించి విస్తరింపచేసి, అలనాడు ఆదాము అవ్వలతో మీరు పలికిన మాట, మీరు విస్తరించి భూమిని నిండించమన్నావు, ఆ రీతిగా నిండించి వాళ్ళు మేలు పొందినట్లు మీరు దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.